ఇప్పటివరకు బాబుకి అన్నం పెట్టలేదా?
అది కాదండి,
టైం రెండు అవుతుంది, ఇప్పటివరకు పిల్లలకి అన్నం పెట్టకుండా ఏం చేస్తున్నావు? అలా రీల్స్ చూసిన బదులు ఇంట్లో టైంకి పనిచేయి. ఏమైంది? బాబు ఎందుకు ఏడుస్తున్నాడు?
బాబు పడిపోయాడండి.
పడిపోతే నువ్వేం చేస్తున్నావు?
అలా కాదండి, వాడు వాటర్ పంపిస్తే దాంతో ఆడుకుంచా.
ఏ చాలు, ఎప్పుడు ఏదో రీజన్ చెప్తూనే ఉంటావు. అలా టీవీ చూడడం తప్ప నీకేం పని ఉంది? ఇంట్లో ఉండి కనీసం పిల్లల్ని కూడా సరిగ్గా చూసుకోవు.
హలో, బాబుకి సడన్గా ఫీవర్ వచ్చిందండి, కొంచెం హాస్పిటల్కి తీసుకెళ్దాం.
ఫీవర్ వచ్చిందా? దీని అంతటికీ కారణం నువ్వే, అసలు పట్టించుకోవు.
అరే అలా కాదండి.
అయినా నువ్వు ఖాళీగా ఉంటున్నావు కదా, అన్నీ నేను చూసుకోవాలంటే అవ్వదు అనుష. బాబు పడుకున్నాడా?
పడుకున్నాడు.
అసలు నీకు పిల్లల్ని చూసుకోవడం వచ్చా?
నాకు రాదు, మీకొచ్చా? అరే వాడు నార్మల్గా వాటర్తో ఆడుకొని పడిపోయినా నాదే తప్ప. ఇరవై నాలుగు గంటలు నా కళ్ళని వాడి మీద ఉంటాయి కదండి. వాడు అన్నం తినడానికి నానా చుక్కలు చూపిస్తే అవన్నీ చూసి ఓపికతో వాడికి అన్నం తినిపించేసరికి నా తల ప్రాణం తోక్కొస్తుంది. అయ్యో, ఒక పక్క ఇంటి పనంతా చేసుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ బాధ్యతలన్నీ మోసుకుంటూ మేము ఇన్ని రకాలుగా చేస్తుంటే మీరు సింపుల్గా ఒకే ఒక్క మాట ఒకే ఒక్క మాట ఇంట్లో ఖాళీగానే ఉంటున్నావు కదా. ఖాళీగా ఉంటున్నానా నేను? నేనంత ఖాళీగా ఉంటే ఒక్క వారం రోజులు నా ప్లేస్లో మీరుండి పిల్లల్ని ఇంటిని జాగ్రత్తగా బాధ్యతగా చూసుకోండి. అరే వారం రోజులు కూడా కాదు, ఒక్క రెండు రోజులు చూసుకుంటే చాలు. పిల్లలు మంచిగా పెరిగితే తల్లిదండ్రులు బాగా పెంచారు, మంచి పద్ధతిలో పెంచారు అనేసి అంటారు. అదే పిల్లలు పాడైపోతే తల్లి అలా పెంచింది అనేసి అంటారు. అంటే మంచి అయితే తల్లి తండ్రికి వర్తిస్తుంది, అదే చెడైతే మాత్రం తల్లి ఒక్కదాని మీద ఎందుకు తోస్తారు? అసలు పిల్లలకి ఏమైనా తప్పు తల్లిదేనా?